హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేమైతే ఈ ఆషాఢ మాసంలోని పసక తీర్థాలు అనేది మేమైతే చేస్తాము ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మన చేనులలో గడ్డి కలుపు కానీ డవర కొట్టేది కానీ మేమైతే అట్లానే అయితే మేమైతే చేయము. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ ఆషాఢ మాసంలోని పసక తీర్థాలు అనేది చేసిన తర్వాత మా యొక్క కులం గిరిజనుల యొక్క వ్యవసాయంలోని ఇప్పుడు మనం ఆకుకూరల కానీ ఏమై మన ఆకుకూరలు తోటకూర పచ్చకూర అనేది వాటిని మేమైతే పసక తీర్థాలు చేసిన తర్వాత అయితే మేమైతే తినడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మన పత్తి చేనులలో కానీ దేంట్లో అయినా కానీ డవరలు కొట్టేది ఉంటే, ఎందుకంటే అవి చేయంది కొట్టం వేరే వాళ్ళ చేనులకు గడ్డి కలుపుకు కానీ దేనికి కానీ మన వాళ్ళు అయితే వెళ్ళరు. ఎందుకంటే అది మా యొక్క పెద్దల నుండి వస్తున్న సాంప్రదాయం కాబట్టి మేమైతే దాన్ని అయితే ఇప్పుడైతే నడుపుకుంటూ అయితే మేమైతే వస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే చూస్తుండ్రో అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే తప్పకుండా మరిన్ని వీడియోస్ కోసం అయితే మేమైతే మేము ముందుకైతే తీసుకొని వస్తాము. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, మే మన వాళ్ళు అయితే పూజ అయితే చేస్తున్నారు. పూజారి పూజ చేసిన తర్వాత మనమైతే ఈ విధంగా అయితే పూజ అనేది చేస్తాము ఫ్రెండ్స్. పూజ చేసిన తర్వాత కోడి పిల్లలు అనేది మొక్కుతారు ఫ్రెండ్స్. ఇప్పుడు మాకు జంగల్ పోయినా కానీ ఎటు పోయినా కానీ హాని కలగకుండా ఉండాలనేది మన పూర్వీకులు చెప్పినటువంటి మాటని శ్రద్ధగా విని మన పూజారి అయితే అదేవిధంగా అయితే ప్రతి ఏటా ప్రతి సంవత్సరం అనేది జరుపుకుంటాం ఫ్రెండ్స్. ఇదిగో మా యొక్క కులం ట్రైబల్ కల్చర్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఏదైనా కానీ దేవుని చేసిన తర్వాతనే మేమైతే ఏదైనా కానీ తినడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు పూజారి అయితే ఇప్పుడు బియ్యం అయితే పోస్తుండు. పోసిన తర్వాత కోళ్ళను అయితే ముట్టియడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మన ప్రతి సంవత్సరానికి ఒకసారి అయితే ఇది మనం ఖచ్చితంగా చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు పూజారి మన కోడి పుంజుని ఇప్పుడు దాంట్లో బియ్యం బియ్యం పోసిన దాంట్లో అయితే పూజారి గారు అయితే కోడి పుంజుని అయితే ముట్టించడం అనేది జరుగుతుంది. అది ముడుతుందా ముట్టదా అనేది ఇందులో అయితే మనకైతే తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మా యొక్క కులం కల్చర్లో అయితే ప్రతి గ్రామాల్లో ప్రతి విలేజ్లో అయితే మన వాళ్ళు ఎక్కడున్నా కానీ ఇదే విధంగా చేస్తారు. ఎందుకంటే వెనక ముందు కావచ్చు, ఎందుకంటే కొన్ని కొన్ని ఊర్లలో కొంతమంది ముందు చేస్తారు, కొన్ని ఊర్లలో తర్వాత చేస్తారు. ఎందుకంటే మనం ఎంత పంట ముందు వేస్తే ముందుగా చేస్తారు, కొంచెం వెనుక పడితే వెనుకలనే చేసేస్తారు. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మా యొక్క కులం ట్రైబల్ అయితే ఇది ఈ విధంగా అయితే చేస్తారు. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఇందులో అయితే బియ్యం అయితే మన వాళ్ళు తీసుకొచ్చారు, ఎవరిది వాళ్ళు ఎవరిది వాళ్ళు అయితే ఇందులో అయితే పోస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, అది బియ్యం నీళ్ళు బియ్యం కడిగిన తర్వాత అయితే మన వాళ్ళు అయితే అక్కడ పొయ్యి ఉంది కదా, అందులో అయితే మన వాళ్ళు అయితే బియ్యానికి అయితే వేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇవి ఇప్పుడు ముట్టించిన కోళ్ళు మన వాళ్ళు అయితే తీసుకుని వెళ్తారు. చూడండి, అందులో అయితే ఇప్పుడు మనం బియ్యానికి రెడీ చేసినాం కాబట్టి అందులో బియ్యం కడిగి మనమైతే మన వాళ్ళు అయితే వేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా యొక్క కులం కల్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మన వాళ్ళు ఆ చికెన్ ఉన్నది కదా, దాన్ని అయితే ఇప్పుడు మన వాళ్ళు అయితే పోనీకైతే వేస్తారు. చూడండి, మనం మిరపకాయలు ఉల్లిగడ్డలు కోసిన చికెన్లు అయితే ఇప్పుడైతే వేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, అది ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు మిరపకాయలు కోసింది అయితే మన వాళ్ళు అయితే దాన్ని వేయించాలని వెయిట్ చేస్తాను. చూడండి, అది వేయించిన తర్వాత టమాటాలు అలాగే చికెన్ అనేది వేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మన ఒక కల్చర్ ఏ విధంగా వంట చేసి తింటారు అనేది మేమైతే చూపెడుతున్నాం. టమాటాలు అయితే వేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు అయితే మన వాళ్ళు అయితే వేసేసారు. ఇప్పుడు మన గరటితోనైతే తిం తింపుతున్నారు. అది ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపెట్టింది కదా అన్నం, మనకైతే అంత అన్నం అయింది పుల్లు. ఆ గంజుల అన్నం అయితే మన వాళ్ళకైతే వడని వడది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ అయితే వేయడం అయితే జరుగుతుంది. చూడండి, అది చికెను చికెన్ అయితే వేసిండ్రు, మన వాళ్ళు అయితే కలుపుతుండ్రు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మేమైతే అందరం అయితే ఈ విధంగా అందరు కలిసి కూర్చొని తినడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మన వాళ్ళు కూర్చున్నారు ఆకులతోనే మనకు.